హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరమైన గుడ్డు కారం కూర తయారు చేసుకుందాము. వేడి వేడి అన్నంలో ఘాటు ఘాటుగా ఈ గుడ్డు కారం కూర వేసుకుని తింటే నోరు మంచి రుచి వస్తుంది. మనకు సర్ది దగ్గు గిట్ల ఏమైనా ఉన్నా కూడా దెబ్బకు పోతాయి, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ గుడ్డు కారం కూర తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మరో పది మందికి షేర్ కూడా చేయుర్రి. ఇక ఈ గుడ్డు కారం కూర తయారు చేయడానికి ముందుగాల ఒక మిక్సర్ గ్రైండర్లో రెండు చెంచాల కారము, పది పన్నెండు మిరియాలు, పావు చెంచాడు ఉప్పు, ఓ పది పన్నెండు వెల్లిపాయలు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావె నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక పావు చెంచాడు పసుపు వేసుకొని తక్కువ మంట మీద పసుపును మాడిపోకుండా నూనెలో వేంపుకోవాలి. ఇక పసుపు వేగినాక ఒక నాలుగు ఎగ్గులను వీడియోలో చూపిస్తున్నట్లు పగలగొట్టుకొని వేసుకోవాలి. వేసుకున్నాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మనం వేసుకున్న ఎగ్గులు వీడియోలో చూపిస్తున్నట్లు ఒకవైపు దూరగా వేగనీయాలి. బాగా ఎక్కువ నల్లగా పడేటట్టు వేంపుకోవద్దు. ఈ ఎగ్గులు ఒక దిక్కు వేగినాక వీటిని తీసి రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా దూరగా వేగనీయాలి. ఇక దూరగా వేగుడు అంటే కొంచెం ఎరుపు రంగులాగా ఉండాలి, బాగా నల్లగా ఉండద్దు. నల్లగా వస్తే మాడిపోయినట్టు అవుతాయి. చూస్తున్నారు వీడియోలో, అట్లా కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా నూనెలో వేంపుకోవాలి. ఇక ఎగ్గులు వేగినాక ఈ ఎగ్గు ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అంత పెద్దగా ఉండద్దు. వీడియోలో చూపిస్తున్నట్లు మామూలు సైజు ఉండేటట్టు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక చిన్న కట్ చేసుకోవాలంటే బాగా చిన్న కట్ చేసుకోకూరి, కొంచెం మామూలు సైజు ముక్కల్లాగా ఉండేటట్టు కట్ చేసుకొని నూనెలా మంచి ఎరుపు రంగు వచ్చేదాకా వేంపుకోవాలి. ఈ ఎగ్గులు మనకు ఎరుపు రంగు వచ్చినాయి కదా, ఇక ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో మళ్ళీ ఒక పావెడు నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక పావు చెంచాడు ఆవాలు, పావు చెంచాడు జీలకర్ర, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, అట్లనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని మామూలు మంట మీద ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చినాయి కదా, ఇక ఇప్పుడు దీంట్లో చిటికెడంత పసుపు, పావు చెంచా ధనియాల పొడి, అట్లనే మనం గ్రైండ్ పట్టుకున్న కారం మిరియాల పొడి వేసుకోవాలి. అట్లనే మనం వేంపుకున్న ఎగ్గు ముక్కలను కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు మామూలు మంట మీద కలుపుకోవాలి. ఇవన్నిటిని మంచిగా కలుపుకున్నాక మనం వేసుకున్న కారం అనేది ఉల్లిపాయలకు ఎగ్గుకు మంచిగా పట్టుకునేటట్టు దీని మీద ఒక మూత పెట్టుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని లోపల లోపలనే కొంచెం తుక్క తుక్క ఉడకనియాలి. ఒక రెండు నిమిషాలు అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ బంద్ చేసుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు ఘాటు ఘాటుగా ఉండేటువంటి మంచి రుచికరమైన గుడ్డు కారం కూర తయారైపోయింది. వేడి వేడి అన్నంలో ఈ గుడ్డు కారం కూర వేసుకుని తింటే సర్ది దగ్గు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా దెబ్బకు పోతుంది, నోరు రుచి మస్తు మంచిగా అవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ గుడ్డు కారం కూర తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది, అలక కూడా అవుతుంది.